Hi viewers, welcome to Aadhan. marokonam నేను మీ ప్రసాద్. అభివృద్ధి తో సంబంధం లేని జగన్ మేనిఫెస్టో విషయం ఏంటి అంటే, వైసీపీ వాళ్ళు అంటే జగన్మోహన్ రెడ్డి గారు తాజాగా అంటే 2024 ఎన్నికలకు సంబంధించి మేనిఫెస్టో విడుదల చేశారు. సో మామూలుగా ఈ మేనిఫెస్టో చూస్తే మీకే అర్థమవుతుంది, అదేంటో చెప్తాను. సో నవరత్నాలు ప్లస్ అంట ఈ మేనిఫెస్టోకి. సో కేవలం రెండే రెండు పేజీలతో 9 హామీలు, 9 తెలుసు కదా నవరత్నాలు. సో ఏంటి అంటే అసలు ఈసారి ఆయనకి మేనిఫెస్టోలో ఏం పెట్టాలి, ఎలా ఇవ్వాలో కూడా తెలియని పరిస్థితుల్లో ఉన్నారు. అంటే దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుందో తెలుసుకోండి. అంటే అసలు ఇప్పుడు ఆలోచించేంత అవకాశం లేని మేనిఫెస్టోని గత ఎన్నికల్లోనే ఆయన పెట్టేశారు. సో గత ఎన్నికల్లో ఏ విధంగా పెట్టారు అంటే ఇక గెలిపే లక్ష్యం, నెరవేరుస్తామా నెరవేర్చలేకపోతామా అనేది కూడా పక్కన పెట్టేసి హామీలు ఇచ్చేశారు. సో దాని తర్వాత నెక్స్ట్ ఎలక్షన్కి మేనిఫెస్టోనే ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నారు అంటే ఇక దీన్ని బట్టి అర్థం చేసుకోండి. సరే, ఇక ఇప్పుడు అసలు ముందుగా వాళ్ళు ఏమి ఇచ్చారో ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ ఒడి, జగన్మోహన్ రెడ్డి గారు మొన్న అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా అంటే 2019 నుంచి ఏదైతే అమ్మ ఒడి కింద 15,000 అన్నారు చూసారా, ఆ తర్వాత ఒక సంవత్సరం 14,000 అన్నారు, దాని తర్వాత 13,000 చేశారు, 2,000 కోత పడింది. సో దాన్ని 17,000 పెంచుతారంట. సో 17,000 అంటే మరలా అదే 15,000 అయిద్దు. సరే, ఆల్రెడీ 15,000 అన్నది 13,000 అయింది కదా, సో 17,000 అంటే 13,000 అయిద్దు. సరే, ఏముందిలే కానీ ఆ పథకం కింద ఆ విధంగా. తర్వాత రెండోది వైఎస్ఆర్ చేయూత కొనసాగింపు. వైఎస్ఆర్ చేయూత అని చెప్పేసి ఏదో 10,000 రూపాయలు చిరు వ్యాపారులకు ఇస్తారు చూడు, బహుశా అదేనేమో, బహుశా అది దాంతోపాటు లేదా ఇంకా ఏదో పథకాలు ఉన్నాయి కదా, ఈ సంక్షేమ పథకాలు, ఈ పథకాలు కన్ఫ్యూజ్ అనమాట, అట్లా ఉంటాయి. సో వైఎస్ఆర్ చేయూత కొనసాగింపే, ఇక అందులో ఏమి లేదు. తర్వాత వైఎస్ఆర్ కాపు నేస్తం కొనసాగింపు, ఇది కొంత ఆశ్చర్యకరమైనది. ఎందుకంటే అసలు ఏ పథకం అయినా సరే కొనసాగిస్తామని చెప్పేది ఏంటి, అదే ఒక మేనిఫెస్టోనా? సాధారణంగా ఎవరైనా సరే మేనిఫెస్టో పెట్టినప్పుడు ఉన్న పథకాలను ఎవడో తీసేయడు, అందులో డౌటే లేదు. ఇంకా ఏదైనా పథకాలు తీసేసే ఘనత ఎవరికైనా ఉంది అంటే జగన్మోహన్ రెడ్డి గారికి. అదేంటి అంటే మీరు గమనించినట్లయితే అన్నా క్యాంటీన్లు అవి తీసేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే. సో మరి ఇట్లా వైఎస్ఆర్ కాపు నేస్తం అంటే ఇక్కడ కాపుల పైన మేము బాగా చూసుకుంటున్నాం అనే విధానం చూపించడానికి. సో కాపులన్నా లేదా ఇంకా నేను దళిత పక్షపాతిని అంటారు, ఈ విధంగా చెప్తారు కదా. సో కాపు నేస్తం అయితే కొనసాగిస్తామని చెప్పేసి అన్నారు. తర్వాత మహిళలకు 3 లక్షల వరకు కూడా 0 వడ్డీతో ఇస్తామంట రుణాలు, 0 వడ్డీతో 3 లక్షల వరకు ఇస్తామంటున్నారు, ఇదొకటి.
సామాజిక పెన్షన్లను 2 విడతల్లో 3,500 చేస్తామని. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకుని గత ఎన్నికల్లో ఏం చెప్పారు? 3,000 పెన్షన్ ఇస్తా అన్నారు. విడతల్లో అని కూడా చెప్పలా, గుర్తుంచుకోండి. కానీ దాన్ని ఏం చేశారు? కరెక్ట్గా ఎన్నికలకి 2 నెలల ముందు 3,000 రూపాయలు ముట్టింది వాళ్ళకి. సో మమ అనిపించుకున్నారు అట్టయితే. ఇప్పుడు దాన్ని ఈ గోల మనం తట్టుకోలేమనుకున్నారో ఏమో కానీ 2 విడతలుగా 3,500 500 మాత్రమే మార్జిన్ పెట్టుకుని దీన్ని బట్టి అర్థం చేసుకోండి జగన్మోహన్ రెడ్డి గారి ఇంటెన్షన్ ఏమై ఉంటుందో. గత ఎన్నికల్లో చాలా గట్టిగా కోరుకున్నాడు అనమాట గెలవాలి అనేది. సో దానికోసం ఏ హామీలైనా ఇచ్చి పడేశారు, అయిపోయింది. ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఛాన్స్ అన్నది, ఒకసారి ముఖ్యమంత్రి అన్న పదవి ఆ ఒకసారితో మరి అయిపోయిందో ఏమో కానీ ఇక ముందు మనం గెలుస్తామో గెలవమో అనే డౌట్ ఉందో, జగన్మోహన్ రెడ్డి గారికి ఒక క్లారిటీ ఉందో ఇక ఓడిపోతామని. సరే ఇక అవన్నీ ఏముందిలే ఏదో ఒకటి పెట్టేద్దాం. ఇప్పుడు మళ్ళీ గబక్కని దీనికి మించి ఏమైనా పెట్టారనుకోండి చేయలేరు, ఎందుకంటే అప్పులు తీసుకురావాలి, ఆదాయం సృష్టించలేకపోతున్నారు. సో ఈ క్రమంలో మరలా బదనాం అయిపోతారు అనేది ఇంకా మాట్లాడదాం, చాలా ఉంది దీని గురించి. కళ్యాణ మస్తు, షాదీ తోఫా కొనసాగింపు, ఓకే అన్ని కొనసాగింపులే. 2,000 కోట్లతో పట్టణాల్లో ఎంఐజీ ఇల్లు, ఇది కొంత ఆశ్చర్యానికి గురి చేసేది. 2,000 కోట్ల రూపాయలతో పట్టణాల్లో ఎంఐజీ ఇల్లు. మీరు కనుక ఇల్లు అన్నప్పుడు జగనన్న ఇల్లు గుర్తుంచుకోండి. ఎంతమందికి? ఎన్ని లక్షల మందికి? 30 లక్షల మంది. 30 లక్షల మందికి ఇల్లు కట్టిస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఆ తర్వాత ఏం జరిగిందో మీరే చూశారు. సంవత్సరానికి 5 లక్షలు అన్నారు, 5 లక్షల మందికి ఇల్లుని. సో ఇప్పుడు ఎన్ని లక్షల మంది కట్టించుకున్నారో మీకు తెలుసు కదా. 3 ఆప్షన్లు అంటారు జగన్మోహన్ రెడ్డి గారు మామూలుగానే. ఆ 3 ఆప్షన్లు 3 రాజధానులు అనే టైప్లోనే ఇళ్ళకి కూడా 3 ఆప్షన్లు ఇచ్చారు. మరి ఆ 3 ఆప్షన్లు ఏమైనా మీకు తెలియదు ఏం కాదు. ప్రజలందరూ కూడా మీరే కట్టించేవండి అని చెప్పేసి అంటే దానికి చేతులు ఎత్తేసి చివరికి లబ్ధిదారుల్ని మీరు కట్టుకుంటారా, స్థలాలు లాక్కోమంటారా అని కొన్ని చోట్ల అన్నారంట. కానీ అధిష్టానం దృష్టికి కూడా వెళ్ళలేదు అది. సో ఆ విధంగా వాళ్ళని తొందర పెట్టాలని, అది నిజంగా లాక్కోవాలని ఎవరు లాక్కుంటారు, కానీ అలా తొందర పెడితే అప్పుడు ఆడవాడు ఇల్లు కట్టుకుంటారనే ఉద్దేశం మీద ఆ విధమైన కార్యక్రమాలు చేపట్టి ఎట్టకేలకు వాళ్ళు అప్పో సొప్పో చేసి కొంతమంది కట్టి, కొంతమందికి మధ్యలో ఆగిపోయినాయి, ఇంకొంతమంది మెరక వరకే వేసుకొని ఆగిపోవడం, ఇవన్నీ జరిగింది. దాని తర్వాత రైతు భరోసా సొమ్ముని 13,500 ఉంది కదా ఏదైతే కేంద్ర ప్రభుత్వంతో కలుపుకొని, సో అక్కడ దాన్ని 16,000 పెంచుతున్నారు. ఇక ఆ తర్వాత ఆరోగ్యశ్రీ యాజ్ యూజువల్గా విస్తరణ 25 లక్షల రూపాయల వరకు కూడా వైద్యం అందిస్తానన్నారు కదా. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ఈ నవరత్నాల పథకం తప్ప రాష్ట్రం ఇదిగో నేను ఇదిగో ఈ విధంగా అభివృద్ధి చేస్తాను, యువత ఏమైపోయారు, ఆ యువత భవిష్యత్తు ఏంటి? ఇప్పుడు చదువుకుంటున్నారు, అమ్మ ఒడి అంటున్నావు, డబ్బులు వేస్తున్నారు, ఓకే చదువుకుంటున్నారు, మరి వాళ్ళ కాలేజ్ ఎడ్యుకేషన్ కూడా అయిపోద్ది. 2019 నుంచి 20 వరకు వాళ్ళు 10th అనుకుందాం, ఒక 10th class స్టూడెంట్ది, అతనికి 15,000 రూపాయలు ఇచ్చారు మీరు ఆ పథకం కింద. ఆ తర్వాత 2 సంవత్సరాల్లో వాళ్ళు ఇంటర్మీడియట్ పూర్తయింది. ఆ తర్వాత 2 సంవత్సరాలు అంటే ఇప్పుడు సెకండ్ ఇయర్లో ఉంటారు, నెక్స్ట్ ఇయర్ ఫైనల్ ఇయర్కి వెళ్ళిపోతారు. ఈ సెకండ్ ఇయర్ కూడా అయిపోయి నెక్స్ట్ ఇయర్ ఫైనల్ ఇయర్ అయిపోద్ది.
వాళ్ళ పరిస్థితి ఏంటి? ఉద్యోగాలు. మరి దానికి ఏమన్నా ఉందా ప్రభుత్వం తరపున? ఇదిగో ఈ కంపెనీలు తీసుకొస్తాను, IT corridor ఇక్కడ పెడతాను, ఇండస్ట్రియల్ జోన్ ఇక్కడ పెడతాను, అది ఎక్కడైనా ఉన్నదా? అది కావాలి. అభివృద్ధికి సంబంధించిన వ్యవహారం, పోలవరంకి సంబంధించిన వ్యవహారం ఏది? ప్రత్యేక హోదా అన్నారు, తీసి పక్కన పెట్టేశారు. మరి ఆ ప్రత్యేక హోదా లేదు. పోనీ ప్రత్యేక హోదా అంటే వాళ్ళతో ఫైట్ చేయలేరు, వాళ్ళ కాదు అనుకుందాం, కేంద్రంలో ఉన్న బీజేపీ అయినా కేంద్ర ప్రభుత్వంతో ఎవరితో అయినా సరే, ఎందుకంటే మీకుండే తలంపులు మీకుండే అని చెప్పేసి ప్రతిపక్షాలు చెబుతా ఉన్నాయి. మరి పోలవరం ఏం పరిస్థితి ఏంటండి? రైతుల పరిస్థితి ఏంటి? సాగునీరు తాగునీరు ఎంతకాలం ఈ విధంగా అడ్డం పెట్టుకుంటే, గత ఎన్నికల్లో ఇచ్చిన హామీ పోలవరానికి సంబంధించి మీ ఇరిగేషన్ శాఖ మంత్రులు అసెంబ్లీ సాక్షిగా తొడలు కొట్టి ఛాలెంజ్లు చేసి సినిమా డైలాగులు చెప్పి ఏం చేశారు? 5 సంవత్సరాలు అయిపోయింది. మరి అక్కడ ఇరిగేషన్ మినిస్టర్ తీసుకొచ్చి ఏమో ఇక్కడ ఎంపీ కింద పోటీ చేస్తున్నారు. మరి ఇంకో ఇరిగేషన్ మినిస్టర్ ఆల్రెడీ అసెంబ్లీకి పోటీ చేస్తున్నారు. దాని గురించి ఎక్కడైనా ప్రస్తావిస్తారా? ప్రస్తావించరు. మరి అటువంటి క్రమంలో తాగునీరు సాగునీరుకు సంబంధించి పోలవరానికి సంబంధించి ఊసే ఎత్తలా, ఇక్కడ ఈ విద్యకు సంబంధించి యువతకు సంబంధించి ఉద్యోగాల గురించి మాట్లాడలేదు. మరి ఈ నవరత్నాలు ఎంతకాలం ఇక మీరు ఇచ్చే 10,000 15,000 రూపాయలు ప్రజలు తీసుకొని వాళ్ళకు ఉద్యోగాలు అవసరంలే, పని అవసరంలే, ఉపాధి అంతకంటే అవసరంలా. కానీ ప్రభుత్వం ఎప్పుడు 10,000 రూపాయలు మరి ఈ విధంగా వాళ్ళ అకౌంట్లో వేస్తారా అనే ఉద్దేశం మీదే వాళ్ళు ఎదురు చూస్తూ ఉండాలి అనేది ఉద్దేశంలా కనపడుతుంది జగన్మోహన్ రెడ్డి గారిది. సో అభివృద్ధికి సంబంధించి ఎక్కడ ఉందో, పోనీ అమరావతి రాజధానికి సంబంధించిన అంశం ఉందా? లేదు. స్టీల్ ప్లాంట్కి సంబంధించి కడప స్టీల్ ప్లాంట్ కానీ వైజాగ్ స్టీల్ ప్లాంట్కి సంబంధించిన విషయం కానీ ఎక్కడైనా ఉన్నదా? అది లేదు. వీటన్నిటికంటే విచిత్రమైన విషయం ఏంటి చెప్పమంటారా? మద్య నిషేధం అని చెప్పేసి స్టార్ హోటల్కి మాత్రమే పరిమితం చేసి నేను ఈసారి వచ్చి ఓటు అడుగుతానన్నారు చూసారా? మరి ఇప్పుడు ఏ రకంగా వచ్చి ఓటు అడుగుతున్నారు ప్రజల్ని? ఇప్పుడు స్టార్ హోటల్ మాత్రమే ఉందా మద్యం అనేది? ఒకవేళ మీ భాషలో చెప్పాలి అంటే ప్రతి రోడ్డులో ఒక 5 స్టార్ హోటల్ ఉందా? ఇట్లాగే ఉంటుంది. మరి ఏదో మాట తప్పను మడవ తిప్పను అని చెప్పేసి స్లోగన్ బాగుంది కదా అని పెట్టేసుకుంటే అది ఉపయోగం ఉండదు. కానీ ఇక్కడ మెగా డిఎస్సి ఏదైతే ఇచ్చారో హామీ అది నిలబెట్టుకోవాలా? మరి ఇప్పుడు ఆ యొక్క ఎవరైతే ఆ డిఎస్సి కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు? ఇప్పుడు మీరు ప్రతి చోట ఎన్నికల ప్రచారానికి వెళ్తున్నారు కదా, పోనీ ఇదిగోండి నేను ఈ హామీలు ఇచ్చి నిలబెట్టుకోలేకపోయాను, క్షమించండి, 99% హామీలు ఇచ్చారంటున్నారు. ఆ 99% హామీలు ఏమి నెరవేర్చారు? ఆ మిగిలిన 1%లోనే కదా అసలు చేయాల్సిందంతా ప్రక్కన పెట్టేసి 99% చేశానంటే ఇక దాన్ని బట్టి ప్రజలు ఎంత పిచ్చోళం చేసి ఆడుకున్నారా ఏంటి అనేది కూడా వ్యక్తం అవుతాం. అదేమిటి అంటే గత ప్రభుత్వ హయాంలో చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో తీసేశారు వెబ్సైట్లో నుంచి, ఓకే తీసేశారు, వాళ్ళు ఓడించారు. మీరు హామీ ఇచ్చారు తీసేయలేదు, హామీ ఇచ్చారు 99% చేశారు. ఆ 1%లో ఉన్నదే కదా ప్రధానంగా ఉన్నది, దాని మీద ఫోకస్ చేయాల్సింది.
మరి ఇప్పుడు ఆయనకి లాగా మీరు కూడా ఓడిపోయి అవమానాలు పాలైపోతారా? అర్థం చేసుకోండి. సో మొత్తం మీద ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే జగన్మోహన్ రెడ్డి గారికి పాలన అనగానే అభివృద్ధి ఇక పక్కన పెట్టేయటమే. పాలన అంటే సంక్షేమం, ఆ పథకాలు, అకౌంట్లో డబ్బులు వేసామా లేదా, ధరలు పెరిగినాయా, వాళ్ళకి ఉద్యోగాలు లేవు, వాళ్ళకి బ్రతుకు కష్టంగా ఉంది, అవన్నీ అనవసరం. ఇక కేవలం కులాల పరంగా ఈ అకౌంట్లో వీళ్ళకి ఇంత వేస్తున్నా ఈ విధంగా చెప్పుకోవడం. మరి ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళ సబ్ ప్లాన్లు, వాళ్ళ నిధులు అవన్నీ ఏమైపోయినాయి? ఇట్లా ఉంటుంది పరిస్థితి. ఇక 2000 కోట్లతో పట్టణాలతో ఎంఐజీ ఇల్లు అంటే వాళ్ళ పరిస్థితి ఏంటి? పట్టాలు ఇచ్చారన్నారు, ఎన్ని లక్షల మందికి ఇచ్చారు? అక్కడ అసలు ఎన్ని కోట్ల స్కామ్ జరిగిందో ప్రతి నియోజకవర్గంలో. సో ఇవన్నీ కూడా ప్రతిపక్షాలు రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత తీస్తానంటారు. మరి అది ఎంతవరకు వాస్తవమో కానీ మొత్తం మీద మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఈసారి మేనిఫెస్టో, మొన్న మేనిఫెస్టో అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా చేస్తారు ఏంటి అనుకున్నారు, చేశారు. పథకాల వరకు మాత్రమే చేశారు. ఆ పథకాల్లో మాత్రం, ఆ పథకాల్లో కూడా డొల్లతనం ఉందనుకోండి, కానీ అభివృద్ధి ఏది అసలు? ముందు రాష్ట్ర అభివృద్ధి ఎలా చెందుతుంది? ఎంతకాలం అప్పుల అప్పరాల్లాగా లేదా మన రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోతూ ఉంటది. తెల్లారి లెగిస్తే అప్పు ఎన్ని వేల కోట్లు, అన్ని వేల కోట్లు, ఆ బాండ్లు, ఈ వేలం, ఈ స్థలం, అది ఇది తాకట్లు, ఇదే పరిస్థితిలో ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. మరి ఇప్పటికైనా కానీ ఎవరైనా సరే, అది జగన్మోహన్ రెడ్డి గారా, చంద్రబాబు నాయుడు గారా, పవన్ కళ్యాణ్ గారు, ఎవరైనా కానీ యువతకు మంచి దారి చూపించండి, మంచి భవిష్యత్తుని ఇవ్వండి, రాష్ట్రాన్ని అభివృద్ధి పరంగా లేదా అభివృద్ధి బాటలో పయనించేలాగా చూడండి. అంతేగాని ఈ సంక్షేమ పథకాలు ఊబిలో కూరుకుపోయి అప్పుల ఊబిలోకి వెళ్ళిపోయి చివరికి అధికారం కోసం ఏదో ఒక హామీలు ఇచ్చేసి చివరికి మీరు మాటలు తప్పి ప్రజల్ని చులకన భావంతో ఏంటంటే వాళ్ళు పిచ్చోళ్ళులే, వాళ్ళు ఎర్రోళ్ళులే, మనం ఏం చెప్తే నమ్ముతారులే అని అనుకుంటే పొరపాటే. గుర్తుంచుకోండి, ప్రజలు చాలా విఘ్నులు. ఎవరిని ఎప్పుడు ఏ టైంలో దెబ్బ కొడతారో గత చరిత్రను బట్టి ఒకసారి మీరు తీస్తే బయటికి తెలుస్తుంది. సో మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారు 2 పేజీల మేనిఫెస్టో అయితే మాత్రం విడుదల చేశారు. ఇక ప్రజలు మీ విలువైన అభిప్రాయాన్ని అయితే తెలియచేయండి, చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా అభివృద్ధి లేని మేనిఫెస్టో జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టారు అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.